అబ్బాయి ఇలా చూడు, అర్జెంట్, చాలా అర్జెంట్ అర్జెంట్.
సార్ అర్జెంట్ అయితే బాత్రూమ్కి వెళ్ళండి సార్, నాకెందుకు చెప్తున్నారు?
చిచ్చి, అర్జెంట్ అంటే ఆ అర్జెంట్ కదబ్బా. మొన్ననే 2 లక్షలు ఇచ్చి ఫోన్ కొన్నా, పనే చేయట్లేదు, కాస్త చూడు.
సార్ దీన్ని ఈమెయిల్ ఐడి ఎంతో చెప్పండి సార్.
ఐడినా? ఐడి నా కాడ ఎందుకు ఉంటుందబ్బా, ఉండు ఫోన్ చేసి తెప్పిస్తా. రే బామర్దే, నువ్వెక్కడున్న అర్జెంట్ ఇంటికెళ్ళి అక్కడున్న ఆధార్ కార్డు రేషన్ కార్డు తీసుకొని మన షాప్ కార్డు వచ్చాయి. కాస్త ఉండబ్బా, నువ్వు అడిగిన ఐడీలు అన్నీ వస్తాయి.
ఈయనేంద్రా ఈమెయిల్ ఐడి అడిగితే రేషన్ కార్డు ఆధార్ కార్డు అంటున్నాడు.
ఆ గవర్నమెంట్ వాళ్ళు మొగుడు లేని వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నట్టు ఆ దేవుడు ఇలాంటి వాళ్ళకి బుర్ర లేకపోయినా మంచి లైఫ్ ఇస్తానే ఉంటాడు. సో దానికి మనం ఏం చేయలేం, ఒక చల్లని బీడి తాగడం తప్ప.
అవే దేవుడి దిమాగ్, ప్రపంచంలో మందు ఇలా ఎవడన్నా తాగుతాడ్రా? మందు తాగేటప్పుడు స్టైల్గా తాగాలి కానీ అని ఎలా తాగాలో చూపిస్తా చూడు. మందు క్యాప్ని ఇలా తీసి ఇలా పోసుకుని వాటర్ ప్యాకెట్ని ఇలా పీకి స్వయంగా ఇలా వాటర్ పోసుకుని అని ఇలా sip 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 తాగాలి కానీ అని కాదురా.
అయితే ఓకే, ఇప్పుడు చూడు ఎలా తాగుతాను. చాలా బాగుందిరా.
బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది? మందుని మందులా తాగితే బాగుండదు కాదు, బ్రహ్మాండంగా ఉంటుంది. అవురా, మొన్న నువ్వా సతీష్ గారు పార్టీ చేసుకున్నారంట, మరి నాకెందుకు ఒక మాట చెప్పలే?
అవునబ్బా, నేను సతీష్ గౌడ్ పార్టీ చేసుకున్నాం, అది నీకెందుకు చెప్పాలి?
అయినా నాకెందుకు చెప్పాలి కదా.
నాకెందుకు చెప్పాలి? అబే బట్టబాజ్, మనం 7వ తరగతిలో ఉన్నప్పుడు మనం ఈత కొట్టకని పోయింటే ఆ నీళ్ళలో నీ చెడ్డి పోయింటే దాన్ని లాక్కుని వచ్చింది ఎవడ్రా? నేను కదా. అంతెందుకు, నువ్వు ఆ పుల్లమ్మకి లవ్ లెటర్ ఇచ్చావని వాళ్ళ నాన్న నిన్ను పిచ్చి కుక్కను కొట్టుతుంటే ఆయన నుండి నిన్ను ఆ రోజు కాపాడింది ఎవడ్రా? నేను కాదా? అంతెందుకు, చీపుగా చీపుగా నువ్వు ఆ శ్రీదేవి బార్ షాప్లో చీప్ లిక్కర్ తాగి అక్కడ పడింటే అక్కడ నుండి నిన్ను సేఫ్గా ఇంటికి దిగిపెట్టింది ఎవడ్రా? నేను కాదా? అలాంటి నన్ను పట్టుకుని ఎందుకు పిలవాలి అని అంటావా?
సారీరా బావా, నువ్వు చేసిన త్యాగాలన్నీ మర్చిపోయి నేను ఒక్కనే తాగడానికి వెళ్ళాడు. నాది తప్పు, నాది తప్పు, నాది తప్పు. రే బావా, ఇదొక్కసారి నన్ను క్షమించారా ప్లీజ్ రా.
మనలో మనకి సారీ ఎందుకురా, నా బుజ్జి కదా, గుద్దుతా ఇంకోసారి సారీ చెప్పినావంటే. ఏం నవ్వుతున్నావురా నాయన, నీ నవ్వు తగలయ్యా, ముందు మందు తగ. అరే అది 90 కాదురా, టీరా నాయనా, కాస్త మెల్లంగా తాగు.
అవునయ్యా Sairam, నిన్న రజా కొట్టి మరి యాడికి పోయింటివి?
ఇంకేడికి పోతాడు సార్, ఆ శ్మశానం కాడికి.
మళ్ళీ శ్మశాన కాడికా? అవయ్యా Sairam, నా తెలియక అడుగుతున్నా, నువ్వు మాట మాటగా శ్మశాన కాడికి ఎందుకు పోతుంటావు?
సార్, మనిషి బతుకున్నప్పుడు ఎక్కడెక్కడో తిరుగుతాడు, కానీ వాడు చివరికి శ్మశానానికి వస్తానన్నదే మర్చిపోయిండు. సార్, ఇడ జనాలంతా ఓ మనిషి బతుకున్నప్పుడు వాడిని చాలా ఏడిపిస్తారు. అదే మనిషి సచ్చాక వాడిని చూసి వీళ్ళు ఏడుస్తారు. <laughs> సార్, ఈ సొసైటీలా మనుషులంతా పైసలు పైసలు పైసలని సస్తుండ్రు. ఇక్కడ మనం ఎన్ని పైసలు సంపాదించినా ఏం లాభం, నోట్లు తినేసి బతకలేం కదా. సార్, ఇటు ఉండే జనాలంతా మనం సంతోషంగా బతుకుతున్నామనే భ్రమలో బతుకుతుండ్రు సార్. నేను వాళ్ళలా భ్రమలో బతకూడదనేసి అప్పుడప్పుడు ఆ శ్మశానానికి పోయి ఆడుండే నిజాల్ని చూసి వస్తుంటా.